అగ్నయే నమః, హృతవహాయ నమః, హృతాశునే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. అగ్నిమలంకృత్య ఓం పునరుత్థానముక్తస్వభృగజ్ఞాగ పునర్నః పాహి విశ్వతః ఆగంగోష్ఠం మహిషీగోభేశ్వైరాగస్మత్పత్ని ప్రజయా స్వర్విదో బహ్వీం ప్రజాం జనయంతే సురత్రేమ భగ్యతో శతహిమా పర్ఘాత్ స్వాహా. మరుద్భ్యగదన్న మమ కేశినీ స్వనామిని ఖగబోధోపకాశిని అపేతనస్య దాదిత స్వాహా. మరుద్భ్యగదన్న మమ షండేరథ షండికేరములోఖలః చ్యవనో నస్య దాదిత స్వాహా. మరుద్భ్యగదన్న మమ.
బామర్ది బేగ్రా.
శమ్యాపోహ్యా బహిః పరిధయः. ఓం తమాంగాంగాముత్తమాముత్తమాంగామాదేవ్యాముత్తమాం. ఎవరినైనా బామ్మ పైకి రా. వెనక్కి రా, వాళ్ళిద్దరికి మధ్య నుంచి వెనక్కి రా. దాదా చేపట్టిన ఆయన దోశలు పెట్టాలి మధ్యలోంచి, ఇద్దరికి మధ్యలోంచి. నువ్వు కింద పెట్టమ్మా, దోశలు పెట్టు. ఓం స్వాహ అన్నప్పుడు విడిచిపెట్టండి. ఓం ఆగన్ గోష్ఠం మహిషీగోభైశ్వైరాగుష్మత్పత్ని ప్రజగా స్వర్వితో బహ్వీం దజాం జనగంతే సురత్రేమగ్నిగో శత విడిచిపెట్టండి. శతహిమాపర్యాత్ స్వాహ. మరుద్భ్యయుదన్న మమ. మళ్ళీ స్వాహ. మళ్ళీ విడిచిపెట్టాలి. మరుద్భ్యయుదన్న మమ స్వాహ. మరుద్భ్యయుదన్న మమ. అస్మిన్ యథాశక్తి లాజహవనేన భగవాన్ దేవాత్మకः మహావిష్ణుః ప్రీణాతు. మహావిష్ణువార్పణమస్తు. అలా పట్టుకోండి. యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ. హోమం ఎదురించి నాకు ఇవ్వండి. పుష్పిణీ బృహస్పతి ప్రసూతాః తానో ముంచంత్వగుంహసః. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాచ్చ మే స్యాదతః శాంతిం ప్రయచ్చ మే.
నాదే పరిస్థితి మీద
బావమరిది కట్నం ఇచ్చేయాలి.
నువ్వు ఖాళీగా ఉన్నాడు కోరు తిరిగి కావాలంటే.
ఎంతైనా ఉంది.
స్టేజ్ ఉంది.
సొంతమా? ముఖ్యంగా మీ బావమరిదికి ఇవ్వడం. ఇది మీ సొంత బావమరిదా? వీరికి ఏమిస్తే ఇచ్చేయండి. అలా కాదు, నీకు తెలుసు కదా, ఇచ్చేయండి. బావమరిదికి బట్టలు పెట్టాలి మనం. బట్టలకు సంబంధించి డబ్బులు ఇవ్వాలి. వాడు బట్టలు ఎంత అవుతాయి మీకు తెలియదా?
మీరా?
ఎంతరా షార్ట్ ఉండి ప్యాంట్ కదా.
ఏరా?
అందరూ బాబు.
బావా. చెప్పురా.
నైట్ ర్యాక్ ఎంత? 200, టీ షర్ట్ 100, 300 సరిపోతుంది.
తేలడానికి వెళ్ళిపోతుంది చిత్రం. ఇస్తాడు ఇస్తాడు.